హాయ్ అండి, ఒకే ఒక్క అరటిపండుతో ఇంట్లో ఉండే ఎలకలన్నీ ఎలగొట్టుకోవచ్చని మీకు తెలుసా? చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన useful tips అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనకి పీరియడ్స్ పోస్ట్పోన్ చేసుకోవాలి, మనకి ఎక్కడికైనా వెళ్ళాలి జర్నీ చేసేటప్పుడు కానీ, లేదంటే మనం పూజలు చేసుకునేటప్పుడు కానీ ఒక్కోసారి పీరియడ్స్ అయితే మనం ఆపుకోవాలని ట్యాబ్లెట్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ట్యాబ్లెట్స్తో పని లేకుండా ట్యాబ్లెట్స్ ఎక్కువగా యూజ్ చేయకూడదు కాబట్టి అవి ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ కాబట్టి ఇలా నిమ్మబద్ద మనం కట్ చేసుకుంటూ ఉంటాం కదండి. రసం తీసుకున్న తర్వాత గింజలు ఉంటాయి కదా, ఆ సీడ్స్ ఒక 5 డేస్ ఉదయం సాయంత్రం ఒక 3 కానీ 4 కానీ వేసేసుకుని గోరువెచ్చని వాటర్ పోసుకొని చక్కగా తాగేసామనుకోండి, మనకి పీరియడ్స్ అనేది ఆగిపోతాయండి. ట్రై చేయండి. ఇది డేటు ముందు ఒక 5 డేస్ ముందు కానీ, లేదంటే డేట్ అయిపోయిన తర్వాత మనం మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా అయితే సీడ్స్ని వేసుకోవచ్చండి. మనకి పీరియడ్స్ కూడా ఆగిపోతుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. చెవులో పెయిన్ బాగా వస్తుంది అనుకోండి, ఎక్కువగా మనం మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, మెడిసిన్స్తో పని లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. శాస్త్రి బామ్ కానీ, మెంతో ప్లస్ కానీ, జెండు బామ్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకొని ఇలా కొద్దిగా కాటన్ తీసుకొని కాటన్కి అప్లై చేసేసి నైట్ పడుకునే ముందు ఈ విధంగా చెవులో పెట్టేసుకున్నాం అనుకోండి, చెవులో పెయిన్ అనేది చక్కగా తగ్గిపోతుందండి. ట్రై చేయండి. Tip number 3, Fair and Lovely face పౌడర్తో మనం చక్కగా మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా తెచ్చుకోవచ్చండి. ఈ రెండు బాగా రఫ్ చేసేసి ఫేస్కి అప్లై చేసామనుకోండి, ఫేస్ పైన ఉన్నటువంటి చక్కగా మనకి టాన్ అంతా పోతుంది. మంచిగా మనకి ఇలాగ మంచి బ్రైట్నెస్గా వస్తుంది. చూడటానికి కూడా మంచి గ్లోయింగ్గా ఉంటుందండి. బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇడ్లీ పిండిలో ఇలాగా మరిగే నీళ్ళు పోస్తే ఏమవుతుందో తెలుసా? మీరే చూసేయండి. ఇలా ఇడ్లీ పిండిలో మనం మరిగే నీళ్ళు పోయటం, పిండి ఒక్కోసారి పొంగదు కదండి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలాగ గోరువెచ్చని తీసుకుని ఆ పిండిలో పెట్టేసి మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ కల్లా చక్కగా పిండి పొంగుతుంది. దోశలు వేసుకున్న, ఇడ్లీ వేసుకున్న మనకి ఇలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కొత్తిమీర పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. కొత్తిమీరను మనం ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెడుతూ ఉంటాము. క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల వాటర్ బబుల్స్ ఏర్పడి మనకు కొత్తిమీర అనేది పాడవుతుందండి. అలా కాకుండా ఇలాగ ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకొని ఇలా వేర్లతో సహా కొత్తిమీరని పెట్టుకుని ఒక డబ్బా తీసుకుని ఇలా రివర్స్లో ఇలా గ్లాస్ని పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టినా ఓకే, బయట పెట్టుకున్నా కూడా మనకు కొత్తిమీర అనేది పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఈ విధంగా మనం ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి పాడవుతుంది కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో మనకి ఇబ్బంది లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 6, ఇలా మనం స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే రోజు వాటర్ బాటిల్లో వాటర్ పోస్తూ పంపిస్తూ ఉంటాం కదండి. మనం రోజు క్లీన్ చేసి పంపించినా కూడా దానిలో ఒక రకమైన స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే వాటర్ అంతా నిల్వ ఉంటాయి కాబట్టి అందులో మనం ఎంత క్లీన్ చేసినా ఇలాగా స్మెల్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఆ స్మెల్ లేకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒక నిమ్మబద్ద వేసేసి కొద్దిగా రైస్ వేసి కొద్దిగా సాల్ట్, బేకింగ్ సోడా వేసేసి ఈ విధంగా కొద్దిగా హాట్ వాటర్ పోసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనకి తెలియని క్రిములు ఉన్న, బ్యాక్టీరియా ఉన్న, డస్ట్ ఉన్న అంతా కూడా తొలగిపోతాయండి. ఇలా అప్పుడప్పుడు మనం సోపు, సర్పు, లిక్విడ్తో పని లేకుండా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. మనకి తెలియని క్రిములు ఉన్న, డస్ట్ ఉన్న, బ్యాక్టీరియా ఉన్న అంతా కూడా తొలగిపోతాయండి. ట్రై చేయండి. సో ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం ఎక్కువగా పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ విధంగా వాటర్ బాటిల్ వాటర్ పోసి పంపిస్తూ ఉంటాం కాబట్టి మనం ఈవినింగ్ టైంలో ఇలా చక్కగా క్లీన్ చేసేటప్పుడు ఈ చిన్న ట్రిక్ ట్రై చేశారంటే ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. దీనిలో ఉన్నటువంటి డస్ట్ కానీ, క్రిములు కానీ, బ్యాక్టీరియా కానీ అంతా కూడా తొలగిపోతాయండి. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ మామూలుగా వాటర్తో క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. సో మనకు త్రాగటానికి కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. సో మరి మీకు ఈ టిప్ అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. టిప్ నెంబర్ 7, ఇంట్లో మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఎలకలు అనేవి ఇంట్లోకి వచ్చేసి చాలా వరకు కూడా నష్టపోతూ ఉంటాము. అవన్నీ కూడా పాడు చేస్తూ ఉంటాయి కదండి. అది కిచెన్లోకి వచ్చిందంటే అన్నీ కూడా పాడు చేసేస్తూ ఉంటుంది. మనం ఎక్కడైనా వాష్ ఏరియాలో కూడా ఏమైనా బట్టలు ఉన్నా కూడా, లేదంటే ఏమైనా వస్తువులు ఉన్నా కూడా పాడు చేసేస్తూ ఉంటాయి. పిల్లల పుస్తకాలు కానీ బట్టలు కానీ అవన్నీ కూడా పాడు చేస్తూ ఉంటాయి. వీటి వల్ల చాలా వరకు కూడా నష్టపోతూ ఉంటాము. ఎలకలను పోగొట్టుకోవాలని ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాం, కానీ ఆ ఎలకలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు, కానీ ఆ ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థమైపోయి ఉంటాయి. ఒక్కసారి మీరు ఈ టిప్ని ట్రై చేశారంటే చక్కగా మీకు వర్క్ అవుతుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నేను ట్రై చేసిన తర్వాతే మీకు చూపిస్తున్నానండి, 100% వర్క్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంట్లో ఎలకలతో ఎవరైతే బాధపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఈ టిప్ని షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. కాబట్టి ఏదైనా ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో బాగా మాగినటువంటి అరటిపండుని తీసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా అలాంటి అరటిపండుని తీసుకొని ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా మనం చేతితో ఇలాగా స్మాష్ చేసేసుకుని తర్వాత వరిపిండి కానీ, గోధుమ పిండి కానీ, అలానే శనగపిండి కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉన్న ఏ పిండిలైనా వేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే వరిపిండి అయితే 2 స్పూన్స్ తీసుకున్నాను. అలానే ఒక అర టీ స్పూన్ వరకు నెయ్యి కానీ ఎన్నపూస కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక అర టీ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకుంటున్నానండి. అలానే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ ఉంటుంది కదండి, మనకి యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ మనం ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి. ఒక ట్యాబ్లెట్ తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసేసుకోవాలి. అలానే చిన్న అల్లం ముక్క కానీ సొంటి కానీ, మీ దగ్గర అల్లం ముక్క ఉంటే వేసుకోండి, లేదంటే సొంటైనా మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవచ్చు. సో నా దగ్గర సొంటి అయితే లేదండి, అల్లం ముక్కను మెత్తగా పేస్ట్ అంటే మెత్తగా దంచుకుని అందులో వేసేసుకున్నాను. ఇలా మనం దీనిలో వరిపిండి, అరటిపండు, అలానే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్, నెయ్యి, అలానే దీనిలో అల్లం ముక్క వేసేసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలండి. మరీ లూజ్గా కాకుండా, మరీ మనం ఈ విధంగా గట్టిగా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే పెట్టేసుకోవాలండి. ఇలా ఉంటే ఎలకలకు చాలా చక్కగా వచ్చేస్తాయండి. ఈ స్మెల్కి అట్రాక్ట్ అవుతూ ఉంటాయి ఎలకలు. సో ఈ స్మెల్ అంటే వాటికి చాలా ఇష్టం అండి. ఈ విధంగా మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అరటిపండు, అలానే వరిపిండి కానీ బీపిండి కానీ, అలానే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్, అల్లం ముక్క, అలానే నెయ్యి, ఈ విధంగా అన్నీ కూడా వేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇలా మనం బాటిళ్ళు, వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్స్లో ఇలా ఒక 3 కానీ 4 కానీ తీసుకొని ఇలా అందులో పెట్టేసుకొని మీకు ఎలకలు ఎక్కడైతే ఏ ప్లేస్లో ఎక్కువ తిరుగుతున్నాయో మీకు తెలుస్తుంది కాబట్టి నైట్ టైంలో ఈ విధంగా ఎలకలు వచ్చే ప్లేస్లో పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కే అవి దూరంగా పారిపోతాయండి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయి. సో ఇక్కడ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే చిన్నపిల్లలకు కొంచెం దూరంగా పెట్టుకోండి, ఎందుకంటే వాళ్ళకి అందిందనుకోండి వాళ్ళు తినేస్తారు తెలియక, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా పెట్టేసామనుకోండి చక్కగా మనకి నైట్ టైంలో ఇలా పెట్టుకుంటే వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయండి. ఇలాగా నేను బాటిల్ క్యాప్స్లో ఒక 4 బాటిల్ క్యాప్స్ తీసుకొని అందులో పెట్టుకున్నాను. అలానే నిమ్మరసం పిండిన తర్వాత నిమ్మ తొక్కలు ఉంటాయి కదండి, ఆ తొక్కల్లో కూడా ఇలాగా ఆ మిశ్రమాన్ని పెట్టేసి కిచెన్ సింక్లో, అలానే మనకి గ్యాస్ స్టవ్ దగ్గర, అలానే గ్యాస్ సిలిండర్ దగ్గర అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామనుకోండి ఎలకలు పరారైపోతాయండి. రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. మన ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ అని చెప్పుకోవచ్చండి. చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏంటా టిప్ అంటుంది అని అనుకుంటున్నారా? అవునండి, మన ఆడవాళ్ళందరికీ చాలా చక్కగా యూజ్ అవుతుంది. అదేంటంటే మన కిచెన్లో యూజ్ చేసుకునే ప్రోడక్ట్ అండి. అదేంటంటారా, మనం ఆయిల్ పోసుకునేటప్పుడు ఎక్కువగా మనం స్టీల్ వాటిల్లో కానీ లేదంటే ప్లాస్టిక్ వాటిల్లో కానీ ఎక్కువగా ఆయిల్ అయితే పోసుకుంటూ ఉంటాం కదండి. స్టీల్ వాటిల్లో పోసుకున్నాం అనుకోండి, అస్తమానం జిడ్డు పట్టేసి చాలా క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ప్లాస్టిక్ వాటిల్లో మనం ఇలా ఆయిల్ పోసుకున్నాం అనుకోండి, ప్లాస్టిక్ వాటిల్లో మనం యూజ్ చేయకూడదు, ఎక్కువగా క్యాన్సర్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నేను ఒక ఐడియా అయితే ఆలోచించి ఇంకా నేను ఆన్లైన్లో ఈ విధంగా ఒక గాజు జార్ని అయితే బుక్ చేసుకున్నానండి. చాలా చక్కగా ఉందండి, నాకైతే చాలా నచ్చింది. ఎందుకంటే చాలా చక్కగా యూజ్ అవుతుంది కాబట్టి. ఈ విధంగా ఒకటైతే నాది పాడైపోయిందండి, చాలా రోజులు అవుతుంది నేను బుక్ చేసుకుని. ఇంకా అదే వేరేది నేను వేరే బుక్ చేసుకున్నానండి. ఇది ఇలా అయితే వస్తుంది. సో ఇది కింద గాజు జార్ అనమాట, మూత అయితే ఈ విధంగా ఉంటుందండి. సో నేను ఇలా మీకు ఫస్ట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. దీనిలో అయితే వాటర్ పోస్తున్నాను. ఇలా మూత పెట్టేసుకొని ఇలా మనం ఆయిల్ అంటే ఇప్పుడు నేను వాటర్ అయితే పోస్తున్నాను మీకు చూపించడం కోసం. ఇందులో ఆయిల్ పోసేసుకోవచ్చు. ఇలా పోసేసుకొని మనం కర్రీస్లో ఆయిల్ మనకి ఎంత కావాలంటే అంత ఈ విధంగా వంచుకోవచ్చు. లేదంటే మళ్ళీ మనం దోశలు కానీ అలానే మనం చపాతీలు కానీ వేసేటప్పుడు మనం ఆయిల్ అయితే వేస్తూ ఉంటాం కదండి. ఆయిల్ వేసేటప్పుడు కొంచెం ఎక్కువగా పడిపోతూ ఉంటుంది. మనకి ఎంత కావాలంటే అంత ఈ విధంగా దోశల పైన కానీ చపాతీల పైన కానీ ఇలా కొద్ది కొద్ది కొద్దిగా స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. మనం స్పూన్ పెట్టి వేసే పని లేకుండా మనకి ఎంత కావాలంటే అంత ఈ విధంగా దోశలు వేసేటప్పుడు కానీ చపాతీలు వేసేటప్పుడు కానీ ఆయిల్ ఇలా స్ప్రే చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ఈ విధంగా గాజర్లో ఆయిల్ పోసుకొని రోజు యూజ్ చేసుకోవటం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి నేను ఇలా గాజర్ని అయితే ఇంకా బుక్ చేసుకున్నానండి. మీకు కూడా యూజ్ అవుతుందని ఈ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తున్నాను. సో మీకు కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఈ విధంగా మనం ఎక్కువగా ఆయిల్ వేసుకోవటానికి బాగుంటుంది. అలానే మనకి దోశల పైన కానీ అలానే చపాతీల పైన కానీ ఎక్కువగా ఆయిల్ పడిపోతూ ఉంటుంది. మనకి ఎంత కావాలంటే అంత ఈ విధంగా స్ప్రే చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో మరి మీకు ఈ ప్రోడక్ట్ నచ్చితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా ఈ ప్రోడక్ట్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు ఇది ఎలా అనిపించినా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించినా కూడా, మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.